శని వక్రగతి పొందడం జూలై పదమూడవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు ఉంది కాబట్టి ఈ వక్రగతి పొందుతున్నప్పుడు మీనరాశిలో దీని యొక్క ప్రభావం దానివల్ల లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా, లేకపోతే ఏ విధమైన విశేషం జరుగుతుందా అనే విషయాన్ని మనం ఇప్పుడు విశేషం తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. ఈ తులారాశి వారికి ఆరో ఇంట్లో జరుగుతుందంటే ఆరోగ్యం అంటే ఆరోగ్య స్థానం అంటాము, ఆరో ఏళ్ళు అంటే శత్రుక్షేత్రం అంటాము. ఏదైనా ఆరో ఇంట్లో ఇది జరగడం అంటే మీ యొక్క ఆరోగ్య విషయంలోని కుజుడి యొక్క దృష్టి కూడా దాని మీద పడడం వలన, అంటే వక్రగతి పొందుతున్న శనీశ్వరుడి మీద కుజుడి యొక్క విశేషమైన దృష్టి కూడా పడుతుంది. సో ఇది ఎలా ఉందంటే నిన్న మొన్నటి వరకు వక్రగతి పొందినప్పుడు అంటే శనికి బలం ఎక్కువ ఉంటుంది శనీశ్వరుడికి. శని కుజుడి యొక్క ఒకరి మీద ఒక దృష్టి పడడం, కుజుడి యొక్క దృష్టి పడడం విశేషంగా ఇవన్నీ కూడా ఏంటంటే ఆ భావాన్ని ఆరోగ్యం, శత్రువు వీటిలో అది కనిపిస్తుంది కాబట్టి శత్రువు అన్నవాడు పెరిగే అవకాశం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి శత్రుత్వం పెరిగే అవకాశం ఉంది. నిన్న మొన్నటి వరకు మిత్రుడు కన్నవాడు కూడా శత్రువు అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఏం మాట్లాడినా అనుభవ శత్రుత్వం చూసే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో మనకు రకరకాల అనారోగ్యాలు వరకు కనబడుతుంటే దాన్ని కరెక్షన్ చేసుకుంటూ పోవడమే మన పని, ఇంకేం లేదు. కరెక్షన్ చేసుకోవడానికి రెండు మూడు నెలలు ఉన్నాయనుకోండి, ఇలా చేసుకోగలిగితేనే నెక్స్ట్ కమింగ్ డేస్లో మీరు ఆరోగ్యవంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ ఇద్దరు కాంబినేషన్లో యుద్ధంలో చూసారా, మనకు ఒక ఇంట్లో ఒక సంఘటన జరిగి ఒక యుద్ధం జరుగుతుంటే మనకు తెలియని పది విషయాలు బయటపడుతూ ఉంటుంటాయి. ఇవన్నీ ఇలా జరుగుతుండేవా ఇంతకుముందు వీళ్ళ మధ్య, మనం తెలియే తెలియదే అనుకుంటాం. మనం తెలుసుకోవడం ప్రయత్నం చేస్తాం. దాన్ని మనం ఫ్యూచర్లో ఇలా జరగకుండా మనం ఏం చేయాలి కరెక్షన్ కూడా మనం ఫాలో అవుతుంది. ఒక యుద్ధం జరిగితే పది మందికి ఉపయోగం అనుకోండి, ఒక సంభాషణ జరిగినప్పుడు పది మందికి ఉపయోగమే. ఎలాగంటే వాడు మాట్లాడిన సంభాషణను బట్టి కొన్ని మంచి విషయాలు తెలుస్తాయి, కొన్ని చెడు విషయాలు తెలుస్తాయి. మనం మన జీవితంలో వాటిని కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇలా జరిగితే ఇలాగ అవుతుందన్నమాట, మనం ఈ పని చేయకూడదు, మంచిది. ఓహో ఇలా మాట్లాడితే ఇలా మంచి జరుగుతుందన్నమాట, అంటే మనం అది నేర్చుకుందాం. ఇవన్నీ ఒక కాంబినేషన్ జరిగినప్పుడు జరుగుతుంటాయి. సో అలా తులారాశి వరకు ఏంటవుతుందంటే ఆరింట్లో జరగడం వలన శత్రు స్థానంలోని ఆరోగ్య స్థానం జరుగుతుంది కాబట్టి కొన్ని కరెక్షన్స్, కొన్ని అన్నీ మనం చేయాలని కొన్ని చూసి నేర్చుకుంటాం, కొన్ని ప్రాక్టికల్గా నేర్చుకుంటాం మనకు అనుభవం అయిన తర్వాత ఇవన్నీ మీకు చూపిస్తారు. హెల్త్ విషయంలోని మన వాళ్ళు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు కూడా చెప్పేస్తారు. ఇన్నాళ్ళు మనకు అందరూ మంచి వాళ్ళగా కనబరచవచ్చు, కానీ ఈ యొక్క వక్రగతి పొందినప్పుడు డెఫినెట్గా ఎవరు మంచి చెడు, ఎవరు మనకు ఉపయోగపడేవాడు, మనకు ఎవరు మన ఇబ్బంది పెట్టేవాడు, ఇవన్నీ కూడా కరెక్షన్స్ జరుగుతుంది, తెలిసిపోతుంటాయి. తెలుసుకుని జీవన విధానం గడపడానికి చేసే ప్రయత్నంలో సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది.